హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవునమ్మా వెళ్తాను, నాన్న మాటని కాదనలేను కదా, అయినా మన కోసమే కదా వెళ్తున్నాను. అన్ని విషయాలు నాన్న చెప్పే ఉంటారు కదా నవ్వుతూ అన్నాడు. సంగీత ఏం మాట్లాడలేదు. తనకి తెలియకుండా ఏదో చేస్తున్నారని శ్రీకాంత్ని అడిగి తెలుసుకోవాలని గొడవ చేయటం ఇష్టం లేక, సరే నాన్న జాగ్రత్త, రోజు ఫోన్ చేయి అని కొడుక్కి ఎప్పటిలాగే జాగ్రత్తలు చెప్పి శరత్ శశిల కోసం విషపూరితంగా చెప్పి బాయ్ చెప్పింది. తన కూతురు చచ్చినట్లు ఒప్పుకునేసరికి జయంతి ఆనందానికి అవధులు లేవు. ముందు భయపడి అభి వచ్చేసరికి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. అభి జయంతి వెళ్ళగానే భర్తపై ఎలా అయినా యుద్ధం చేయాలని అనుకుంది. సంగీత విసురుగా చేతిలో ఉన్న గ్లాస్ టేబుల్ మీదకి విసిరి శ్రీకాంత్ రూమ్కి వచ్చింది. ఏమండి, ఏంటి మీరు చేస్తుంది? ముక్కుపుట్టలు ఎగరేస్తూ అడిగింది. ఏంటి నీ బాధ? సంగీత గొడవ పడుతుంది అని ముందే అంచనాకి వచ్చాడు శ్రీకాంత్. అభిని అసలు ఎలా ఒప్పించారు? అసలెందుకు వాడిని మా తమ్ముడి దగ్గరికి పంపించారు? డబ్బు కోసం. ఏంటి నువ్వు సరిగానే ఉన్నావు. డబ్బు కోసం పంపించాను. వాడికి నైట్ అంతా బ్రెయిన్ వాష్ చేశాను. అసలు నా ప్లాన్ ఏంటో నీకు తెలియదు. అసలు మీ ప్లాన్ ఏంటి? అభికి శశికి పెళ్లి జరగాలి. శ్రీకాంత్ నుంచి ఆ మాట రాగానే సంగీత అక్కడే కుప్పకూలిపోయింది. ఎక్కడా లేని కోపం వచ్చింది సంగీతకి. ఏమండి పిచ్చి పట్టినట్టు అరిచింది సంగీత. సంగీత అంటూ శ్రీకాంత్ కంగారుగా ముందుకు వచ్చి, నీతో ఇదే వచ్చింది, చెప్పేది పూర్తిగా వినవు. శశికి అభికి పెళ్ళంటే అదంతా ఒక గేమ్. వాడు తనని ట్రాప్ చేసి శశిని అడ్డం పెట్టుకుని ఆస్తి అంతా తన చేతికి వచ్చేలా చేస్తాడు. తీరా పెళ్లి టైంకి శశికి అన్ని నిజాలు చెప్పి శశి నోటితోనే నాకు అభి అంటే ఇష్టం లేదని చెప్పేలా చేస్తాడు. ఇది నా ప్లాన్, అర్థమైందా? సంగీత భుజాలు కుదిపి ఆమెకు అర్థమయ్యేలా చెప్తాడు. అంతా విన్న సంగీతకి ఎక్కడలేని రాక్షస ఆనందం. ఇదే కదా నాకు కావాల్సింది. వాడు ఎప్పుడూ నాకంటే కింద ఉండాలి కానీ పైన కాదు. అవును, మనకి ఇవ్వాల్సిన ఆస్తి అంతా పెట్టుబడి కోసం శరత్కి ఇచ్చేది. అత్తయ్య ఇచ్చిన ఆస్తి నిలబెట్టుకున్నాడా లేదు. అది వదిలే, డబ్బు సరిపోలేదు అని మళ్ళీ మన దగ్గర వచ్చాడు. లేదని చెప్తే బాగోదని మనకి ఉన్న దాంట్లో ఇచ్చాం. కానీ చివరికి అన్నీ పోగొట్టుకున్నాడు. ఇప్పుడు పైకి వచ్చి ఎగురుతున్నాడు కానీ ఒకప్పుడు వాడికి భిక్ష పెట్టింది మనమేగా. అవునండి, నేను ఇంకా మర్చిపోలేదు. పోనీలే, ఈ రకంగా అయినా మనకి రావాల్సిన ఆస్తి వస్తుంది అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. శ్రీవాణి అంతా రెడీనా? హాల్లోకి వస్తూ అన్నాడు శరత్. అంతా రెడీ అండి. అత్తయ్య గారు రాగానే అందరూ కలిసి సైట్ దగ్గరికి వెళ్దాం. మీరు భార్గవ్ అన్నయ్యతో మాట్లాడారు కదా? ఆ మాట్లాడాను. శ్రీపూజ టైంకి వస్తారు. ఇంతలో ఇంటి ముందు కారు ఆగడంతో ఇద్దరూ నవ్వుతూ బయటికి వచ్చారు. స్మైల్గా కారు దిగిన అభిని చూడగానే శరత్ రా శ్రీవాణిగా షాక్గా చూశారు. ఆరడుగుల రూపంలో మెలితిరిగిన కండరాలతో ఎంతో అందంగా ఉన్నాడు అభి. అతని వెనకే కారు దిగింది జయంతి. కొడుకు కోడల్ని చూడగానే ఆమె కంట్లో తడి అలుముకుంది. ఎలా ఉన్నావు శరత్ అంటూ ఎంతో ప్రేమగా కొడుకు కోడల్ని పలకరించింది. ఎలా ఉన్నారు అత్తయ్య? సంగీత, శ్రీకాంత్ అన్నయ్యలు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు తల్లి. ఇదిగో మీ మేనల్లుడు అభి అంటూ పరిచయం చేసింది. ఎలా ఉన్నారు అత్తయ్య? మామయ్య బాగున్నారా? ఎంతో ఆప్యాయంగా పలకరించాడు. అతని ముఖంలో స్వచ్ఛమైన చిరునవ్వు, కల్మషం లేని పలకరింపు శరత్ శ్రీలను మాయ చేసింది కాసేపు. మామయ్య అంటూ నవ్వుతూ చూశాడు. చాలా పెద్దవాడివైపోయావురా అంటూ నవ్వుతూ అభిని హత్తుకున్నాడు. శ్రీవాణి కూడా అభిని చూసి తెగ మురిసిపోయింది. ఎంతో అందంగా చక్కగా ఉన్న తన మేనల్లుడు మాట తీరు, నవ్వు నిజంగా అభి ఇంత అందంగా ఉండాడు అని ఎవ్వరూ ఊహించలేదు. లోపలికి రా నానా అని అభి చేతిని పట్టుకుంది జయంతి. అందరూ నవ్వుతూ లోపలికి వచ్చారు. సోఫాలో కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నారు. రేయ్, వచ్చి అరగంట అవుతుంది. ఎక్కడ నా మనమరాలు? నవ్వుతూ అడిగింది జయంతి. తను ఇప్పుడే నిద్ర లేచినట్టుగా ఉంది అమ్మా. నాకు తెలిసి పూజకి రెడీ అవుతూ ఉంటుంది. పూజ ఏంట్రా? ఏం లేదు అమ్మా, శశి కాలేజ్ స్కూల్ పెట్టాలని అనుకుంటుంది. చాలామంది అనాథ పిల్లలకి మంచి భవిష్యత్ ఇవ్వాలని తన తాపత్రయం అంటూ శశి ఆశయం చెప్పాడు. అప్పటికే ఈ మాటలు వింటున్న అభి మనసులో శశిని తలుచుకున్నాడు. ఈ చీముడు ముక్కుది ఇంత పెద్దదయిందా అనుకున్నాడు. నీ కూతురు కూడా నీలానే అందరికీ మంచి చేయాలని చూస్తుంది. దాన్ని పిలవరా, చూడాలని ఉంది. ఎంతో ఆశగా అడిగింది. అమ్మ, గంటలో పూజ ఉంది. అది ఇప్పుడు రెడీ అవుతుంది కదా. నువ్వు అభి ఈలోపు ఫ్రెష్ అవి వచ్చేయండి. ఈలోపు శశి నీ రూమ్కి వస్తుంది. సరేనా అభి, వస్తావా పూజకి? నవ్వుతూ అడిగింది జయంతి. నేనెందుకమ్మమ్మ, మీరు వెళ్ళండి అన్నాడు ఫోన్ చూసుకుంటూ. ఇంట్లో ఒక్కడివే ఏం చేస్తావు అభి, రా పూజకి అన్నారు.
శరత్ తన మామయ్య మాట కాదనలేక సరే మామయ్య వస్తాను. నా రూమ్ ఎక్కడ? నేను చూపిస్తాను పద అభి అంది శ్రీవాణి. మీకు ఎందుకు అత్తయ్య శ్రమ, పైన నా రూమ్ ఎటో చెప్పండి చాలు. కుడివైపు రెండో గది అభి. సరే అత్తయ్య, 10 నిమిషాలు మామయ్య ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన రూమ్కి వెళ్ళాడు. అమ్మ ఏంటి అలా చూస్తున్నావు? చాలా రోజులయ్యింది కదా మిమ్మల్ని చూసి, ఎందుకో ఏడుపొస్తుంది అని జయంతి కంట్లో తడి తుడుచుకుంటుంది. అత్తయ్య ఏంటిది, ఇంటికి వచ్చి ఎవరైనా ఇలా ఏడుస్తారుగా, పైగా మీ ఇంటి పెద్ద అలా ఏడవచ్చా? బాధతో కాదమ్మా, సంతోషంతో ఏడుస్తున్నాను. మీతో ఇంకా చాలా మాట్లాడాలని ఉందిరా. అన్ని పనులు అయ్యాక మీ ఇద్దరితో లో సంగీత కోసం మాట్లాడాలి. జయంతి మాటలకి శ్రీవాణి శరత్ షాక్గా చూశారు. సరే మా ముందు ఫ్రెష్ అవ్వు అని జయంతి రూమ్కి పంపించి శ్రీ ఏంటండి? ఎందుకైనా మంచిది అమ్మతో జాగ్రత్తగా ఉండు. ఏమైంది అలా అంటున్నారు? జాగ్రత్త అంటే ముందు జాగ్రత్తగా ఉండమని అర్థం. అమ్మ ఏదో అడగాలని వచ్చింది, చూద్దాం అసలు ఏం మాట్లాడుతుందో అని అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. రూమ్కి వచ్చిన అభి రూమ్ అంతా చూసి షాక్ అయ్యాడు. మామయ్య చాలా బాగా కట్టించాడు ఇల్లు, రూమ్ కూడా ఎంతో బాగుంది అనుకుని ఫ్రెష్ అవి బయటికి వచ్చాడు. ఇంతలో తల్లి దగ్గర నుంచి ఫోన్ రావటంతో టవల్తో హెయిర్ తుడుచుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అమ్మా చెప్పు. నాన్న జాగ్రత్తగా వెళ్ళారా? ఇప్పుడే వచ్చామమ్మా. నా మీద బెంగతో ఏం తింటం మానేయకు, ముందు తిను. అసలు నాకు ఎందుకురా నైట్ నువ్వు ఏం చెప్పలేదు? ఇప్పుడు అవన్నీ ఎందుకు అమ్మా అని కాసేపు వాళ్ళ అమ్మతో మాట్లాడి కాల్ కట్ చేసి రూమ్కి వచ్చి షాక్ అయ్యాడు. గ్రీన్ కలర్ పట్టు జాకెట్, పట్టు పరికిణి వేసుకొని బెడ్ మీద ఉన్న పింక్ కలర్ ఓణి తీసుకొని వెనక్కి తిరిగిన శశి ఎదురుగా అభిని చూసి షాక్ అయి చేతిలో ఉన్న ఓణి వదిలేసి రెండు కళ్ళు పెద్దవి చేసింది. టవల్తో ఉన్న అభి షాక్లోనే శశి ముందుకు వచ్చాడు. షాక్లో ఉన్న శశి గుటకలు మింగుతూ ఎవరు అన్నట్లు చూసింది. ఎవరు నువ్వు? ఫేస్ మీద పడిన తడి జుట్టుని వెనక్కి నెడుతూ అడుగుతుంది. నువ్వెవరు? ఆమె అందాన్ని తదేకంగా చూస్తూ అన్నాడు. శశికి మాటలు రావటం లేదు. అభి చూపుల్లో ఏ మంత్రం ఉందో తెలియదు కానీ ఆమె రెప్ప వేయటం మర్చిపోయింది. ఆమె ఫేస్పై పడిన తడి జుట్టుని తన చేత్తో వేళ్లతో వెనక్కి నెడుతూ నువ్వు? నేను అంది అదే ట్రాన్స్లో. చీమిడి ముక్కు నొసలు చిట్లించి అడిగాడు. శశికి ఏం అర్థం కాలేదు. ఏదో బొమ్మలా అతన్ని చూసింది. ఓయ్ నిన్నే అన్నాడు మెల్లగా. ఆమె ఫేస్పై గాలి ఊదుతూ ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది శశి. అభి నవ్వుతూ కింద పడిన ఓణి తీసుకుని ఆమె చేతిలో పెట్టి ఆమె చెవి దగ్గరికి వచ్చి, చాలా హాట్గా ఉన్నావు, ఆమెకి మాత్రమే వినిపించే.